అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. november ఇరవై ఒకటి పోలిపాడ్యమి నాడు నదిలో దీపాలు వదిలితే నెలంతా దీపారాధన చేసినంత ఫలితం. కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. మరికొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగిసిపోయే మార్గశిర మాసం ప్రారంభం కాబోతుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజున పోలిపాడ్యమి ఏర్పడుతుంది. దీన్నే పోలిపాడ్యమి అని అంటారు. కార్తీక మాసంలో చివరగా జరుపుకునే పండగ ఈ పోలిపాడ్యమి. november ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం నాడు పోలిపాడ్యమి వచ్చింది. ఈ రోజున పెళ్ళైన మహిళలందరూ అరటి దొప్పలో ముప్పై వత్తులు దీపం వెలిగించి నదుల్లో వదులుతారు. ఈ ఒక్క రోజు దీపారాధన చేస్తే ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. november ఇరవై ఒకటి శుక్రవారం నాడు పోలిపాడ్యమి poojavidhanam, నదుల్లో దీపాలు ఎలా వదలాలి? అయితే నదిలో దీపాలు వదలలేని వారు ఇంట్లో పోలి దీపాలు వదలవచ్చా? ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ నెల november ఇరవై ఒకటో తేదీన గురువారంతో కార్తీక మాసం ముగిసిపోతుంది. november ఇరవై రెండు శుక్రవారం నాడు పోలిపాడ్యమి ఏర్పడింది. ఎంతో శక్తివంతమైన ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేచి నదుల్లో దీపాలు వదలాలి. కార్తీక మాసంలో ముప్పై రోజులు ఉంటాయి. కాబట్టి ఈ పోలిపాడ్యమి నాడు అరటి దొప్పలతో ముప్పై ఒత్తులు దీపం వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా చేయడం ద్వారా కార్తీక మాసం నెల రోజులు శివుడిని పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజలు ఒక ఎత్తు అయితే పోలిపాడ్యం నాడు చేసే పూజలు మరో ఎత్తు. పాడ్యమి రోజున చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి november ఇరవై ఒకటి శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలోపే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదలండి. november ఇరవై ఒకటి శుక్రవారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంట్లో దీపారాధన చేయండి. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకొని మెడలో నల్లపూసలు ధరించి ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి శివునికి పూజ చేయండి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ పోలిపాడ్యమి నాడు తెల్లవారుజామునే మీ పూజ గదిలో దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే సంపూర్ణ శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. అయితే పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు రెండు ఒత్తులతో కానీ ఐదు ఒత్తులతో కానీ దీపం వెలిగిస్తే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఒత్తులు వెలిగించాలంటే ముప్పై ఒత్తులను కలిపి ఒక గుత్తిగా తయారు చేసి ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి అందులో ముప్పై ఒత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ దీపాన్ని వెలిగించండి. ఇక శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నైవే నివేదించండి. శివునికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఈ పోలిపాడ్యం నాడు ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసి మీ దగ్గరలో ఏదైనా నది ఉంటే ఆ నది దగ్గరికి వెళ్ళి నదుల్లో దీపాలు వదిలాలి. వీటినే పోలి దీపాలని అంటారు. శివుని జటాజూటాల్లో గంగాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు వదిలి గంగాదేవికి నమస్కారం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే నదుల్లో దీపాలు వదిలేటప్పుడు ఎలా పడితే అలా దీపాలు వదలకూడదు. కొన్ని నియమాలు పాటిస్తూ నదిలో దీపాలు వదిలితేనే శివుని అనుగ్రహంతో భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నదుల్లో దీపాలు వదిలేటప్పుడు ముందుగా సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. తూర్పు ముఖంగా నిలబడి సూర్య సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. సూర్యునికి అర్ఘ్యం సమర్పించిన తర్వాత నీటిలో దీపాలు వదలాలి. ఆ తర్వాత ఒక అరటి ద దొప్పను తీసుకోండి. ఆ అరటి దొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. అయితే మనలో చాలామంది అరటి దొప్ప పైన కొవ్వొత్తులు వెలిగించి నదుల్లో దీపాలు వదులుతారు. కానీ ఈ పోలిపాడ్యమి నాడు ముప్పై ఒత్తులను ఒకటిగా కట్టి ఆవు నెయ్యిలో నానబెట్టి ఆ ముప్పై ఒత్తులను అరటి దొప్పలో పెట్టి ఆ ఒత్తులను అగరవత్తులతో వెలిగించి నదుల్లో వదలాలి. నదిలో వదిలిన ఈ దీపాన్ని పోలి దీపం అని అంటారు. ఈ పోలి దీపాన్ని నీటిలో విడిచిన తర్వాత మూడుసార్లు దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోండి. ఈ విధంగా నదిలో పోలి దీపాలు వెలిగించి ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పెట్టుకొని మీ మనసులో ఏదైనా కోరుకుంటూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో వేయండి. ఇలా చేయడం ద్వారా మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక నదిలో ఉన్న జలాన్ని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు, కుంకుమ, పుష్పాలు వేసి నదికి నమస్కారం చేసుకుని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోండి. ఈ విధంగా ఈ పోలిపాడ్యమి నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల లోపు నదుల్లో దీపాలు వదలండి. అయితే మనలో చాలామంది నది దగ్గరకు వెళ్ళి దీపాలు వదలలేరు. అలాంటి వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోటకు ఎదురుగా పోలి దీపాలు వదలండి. తులసి కోటలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు నీటితో శుభ్రం చేసి బియ్యపిండితో ముగ్గు వేసుకోండి. ఈ ముగ్గు పైన ఒక పెద్ద పళ్ళాన్ని కానీ నీటి టబ్బును కానీ పెట్టుకోండి. మీరు ఏది ఉపయోగించినా సరే అది కొత్తదే ఉండాలి. ముందుగా ఆ పళ్ళానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పళ్ళెం నిండా నీళ్లు పోసుకోండి. ఆ నీటిలో పసుపు, కుంకుమలు, గంధం పొడి, పుష్పాలు అలాగే రూపాయి నాణేలు కూడా వేసి అరటిదొప్పలో ముప్పై ఒత్తులు దీపం వెలిగించి నీటిలో వదలండి. పళ్ళెంలో ఉన్న నీటిని తలపైన చల్లుకొని మూడు ప్రదక్షిణలు చేయండి. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఆ పళ్ళెంలో ఉన్న నీటిని తీసి ఏదైనా చెట్టు దగ్గర పోయండి. అయితే మనలో చాలామంది అరటి దొప్పలు కూడా అందుబాటులో ఉండకపోవచ్చు. అలాంటి వారు కొబ్బరి చిప్పలో ముప్పై ఒత్తులు వెలిగించి నీటిలో వదలవచ్చు. ఈ విధంగా november ఇరవై ఒకటో తేదీ పోలిపాడ్యం నాడు ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల లోపు నీటిలో దీపాలు వదలండి. ఇక ఈ రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పోలికథలు చదవాలి.
పోలికథను చదివినా లేదా విన్నా సరే ఎంతో పుణ్యం ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ పోలిపాడ్యం నాడు ప్రతి ఒక్కరూ నదీ స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసి నదుల్లో దీపాలు వదిలితే ఇంకా రెట్టింపు పుణ్యం ఫలితం లభిస్తుంది. విశేషంగా ఈ పోలిపాడ్యం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యం ఫలితం లభిస్తుంది. ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించి నక్షత్రాన్ని దర్శించి భోజనం చేయవచ్చు. అలాగే ఈ పోలిపాడ్యం నాడు బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇస్తే చాలా మంచిది. బియ్యం, కందిపప్పు, చింతపండు, నూనె, అలాగే ఆకుకూరలు వీటిని బ్రాహ్మణులకు దానం ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అయితే స్వయం పాకం దానం చేయలేని వారు బ్రాహ్మణులకు దీపదానం చేయండి. ఉసిరికాయ దీపం వెలిగించి దక్షిణ తాంబూలంలో ఈ ఉసిరి దీపాన్ని బ్రాహ్మణులకు దానం చేయండి. ఈ పోలిపాడ్యమి నాడు బ్రాహ్మణులకు ఉసిరి దీపం దానం చేస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇక సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించి శివుడిని దర్శించుకుంటే చాలా మంచిది. లేదా రెండు మట్టి దీపాలు వెలిగించినా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఈ పోలిపాడ్యమి నాడు ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగించిన విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ పోలిపాడ్యమి నాడు శివాలయంలో నారికేల దీపం కూడా వెలిగించవచ్చు. అదేవిధంగా ఈ పోలిపాడ్యమి నాడు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించుకుని నంది చెవిలో మీ కోరికలు చెప్పుకుంటే ఎలాంటి కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలిపాడ్యమి నాడు చెంబుడు నీటితో శివలింగానికి అభిషేకం చేసినా ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు. బిల్వదళాలు అంటే శివునికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి ఒక్క బిల్వదళం మీకు అందుబాటులో ఉన్న శివలింగంపై బిల్వదళం పెట్టి నమస్కారం చేసుకుంటే ఆ శివయ్య చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. ఇక ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ పోలిపాడ్యమి నాడు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఈ రోజుల్లో చేసే దాన ధర్మాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ విధంగా november ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం నాడు నదుల్లో పోలిదీపాలు వదిలి ఉదయమంతా ఉపవాసం ఉండి శివాలయంలో దీపాలు వెలిగించి శివుడిని దర్శించుకుంటే కొన్ని వేల రెట్లు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను Subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.